జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని తిరుమలగిరి గ్రామ శివారులోని గుట్టపై వెలిసిన శ్రీ బుగులోని వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకుని కానుకలు సమర్పించి మొక్కుబడి తీర్చుకున్నారు. అనంతరం వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆయన వెంట బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బుగులోని వెంకటేశ్వర స్వామి మీద అపారమైనటువంటి విశ్వాసం. ఒక సంవత్సర కాలం స్వామివారిని దర్శించుకుంటే సంవత్సర కాలం వారి కావాల్సినటువంటి యోగక్షేమాలన్నీ స్వామి మీద భారం వేస్తే స్వామివారు చూసుకుంటారని ఒక అపన్ ఒక నమ్మకంతో ప్రజలు వస్తూ ఉంటారు. వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా స్వామివారు వారి కోరుకునేటువంటి కోరికలన్నీ కూడా తీర్చడం ఆనవాయితీ జరుగుతూ ఉన్నది. ఈరోజు ఈరోజు మరి స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషం. వచ్చినటువంటి భక్తజనులందరికీ కూడా మరి స్వామివారి దివ్యాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెంది నిత్యం ఈరోజు వచ్చేటువంటి జాతరకే కాకుండా నిత్యం భక్తులతో మరి ఉండే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ మరి తప్పకుండా రాబోయే రోజుల్లో మరింత మరి భగవంతుడి ఆశీస్సులతో ముందుకు జరగాలని.